హలో అండి, good morning. Welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి మా విలేజ్లో sankranthi సంబరం ఎలా జరిగాయని చెప్పేసి అయితే మనకి ఈ vlogలో అయితే ఉంటుంది. sankranthi రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అని చెప్పేసి ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే అందరం లేచేసి ఇంకా ముగ్గులన్నీ పెట్టేసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇక్కడ చూస్తే కదా మనకి రబ్బర్ పాము ఉంటుంది కదా, ఆ రబ్బర్ పాము తీసుకుని ఇలాగైతే అందరిని భయపిస్తూ ఉన్నారనమాట. కొంచెం మంది అయితే దాన్ని చూసి భయపడుతూ ఉంటారు. ఇలా ముగ్గులు వేస్తూ ఉంటే ఇంక దాన్ని తీసుకొని భయపిస్తూ ఉంటే మేమందరం అలాగే కూర్చొని అయితే నవ్వుకుంటూ ఉన్నాము. ఇక్కడ ముగ్గులు వేయడం అయితే ఇంకా అందరూ అయితే అయిపోయాయి అనమాట. ఇక్కడ ఆంటీ వచ్చేసి ఒక 2 ఫొటోస్ తీయమని చెప్పింది. ఇంకా అలాగ 2 ఫొటోస్ అన్నీ తీస్తూ ఉన్నాను అనమాట. చాలా నవ్వుకుంటూ ఇంకా అలాగా బయట అయితే టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. ముగ్గులన్నీ వేసిన తర్వాత మనం అంత ఈజీగా లోపలికి వెళ్తామా చెప్పండి. ఇంకా అందరితో అలా సరదాగా మాట్లాడుకుంటూ జోక్స్ వేసుకుంటూ ఇంకా అక్కడైతే టైం స్పెండ్ చేస్తూ ఉన్నాము. చాలా బాగుంటుంది కదండి. మనకి sankranthi అంటేనే మనకైతే ఆ విలేజ్లో ఉంటే చాలా బాగుంటుంది కదా. మనకి మెయిన్గా విలేజ్ వైబ్స్ అండి చాలా బాగుంటాయి. మా అందరికైతే మస్తు ఇష్టం అనమాట ఇలా విలేజ్లో సెలబ్రేట్ చేసుకోవడం అయితే. మంచిగా ఇలాగ అందరం మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇలా ముగ్గులన్నీ వేసుకుంటూ చాలా బాగుంటుందండి మాకైతే విలేజ్లో అయితే. ఇంకా అందరం అయితే ఇలా బయట నించొని అలా జోక్స్ వేసుకొని నవ్వుకుంటూ ఉన్నాము. ఇంక ఈలోపు మా ముగ్గుగా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఆల్రెడీ ఎప్పుడూ అయిపోయిందిలేండి. ఇక్కడ మనకి బయట పెత్తనాలు ఎక్కువ కదా, ఇక్కడైతే ఇంకా అందరం నవ్వుకుంటూ ఉన్నాము. ఇక్కడ మీకు ఎదురుగా పక్కింటి వాళ్ళ దగ్గర అయితే అన్న వాళ్ళ ఇంటి దగ్గర చూసారు కదా, కుండలో అయితే మంచిగా నీళ్ళు కాస్తూ ఉన్నారనమాట. వాళ్ళైతే కట్లు వేసేసి అక్కడ బజార్లోనే మనకైతే మంటేశారనమాట. మంచిగా నిప్పులుగానే వచ్చాయి మనకు ఆ రోజు. sankranthi మనము దేవుడికి పొంగల్ పెట్టుకుంటాం కదా, మంచిగా నిప్పులు కూడా వచ్చాయన్నమాట. అప్పుడైతే ఇక్కడైతే గొబ్బెం పెట్టేసి ఇంకా అందులో కొంచెము మనకి ఎల్లో కలరు అలాగే మనకి రెడ్ కలర్ ఉంటుంది కదా, అవైతే వేసేసి ఇక్కడ గుమ్మడి పువ్వు అయితే పెడుతున్నాను. మనకి ఇలాగ గుమ్మడి పువ్వు పెడితే చాలా మంచిది కదా. ఇలాగైతే మా ఇంటికి పక్కనే ఒక చెట్టు ఉందనమాట. ఇంకా అందరం అయితే ఇంకా ఆ చెట్టు నుంచి తెచ్చేసుకొని ఇలాగైతే గుమ్మడి పువ్వు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. గొబ్బెమ్మలు అయితే మేమైతే కొంచెం చిన్న ముగ్గే వేసాంలేండి ఈరోజు. ఎందుకంటే మాకు ఈ మధ్య ముగ్గేయడం అసలు అలవాటు లేదు కదా. నిన్న వేసేసరికి మాకైతే కాళ్ళన్నీ నొప్పులు వచ్చేసాయి అనమాట. ఇలాగా సింపుల్గా చిన్న ముగ్గు అయితే వేసాను. సారీ, నేను మా చెల్లి ఇద్దరం కలిపి వేసాంలేండి. ఇంకెలాగో అండి మా బాబు అయితే మమ్మల్ని అయితే ఏం డిస్టర్బ్ చేయలేదు, నిద్రపోతూనే ఉన్నాడు. లాస్ట్ ఫైనల్గా మా ముగ్గు అయిపోయేటప్పుడు లేసాడనమాట. ఇంకా అక్కడ మా చెల్లి అయితే ఇంకా చెట్లు వేస్తూ ఉంది. మీరైతే ముందు వీడియోలో చూసారు కదా. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే అలా రోజా చెట్టు తెచ్చుకుంది కదా, అదైతే ఇంకా నైట్ అయితే లేట్ అయిపోయిందండి, ఇంకా నాటలేదు. ఇంకా మార్నింగ్ లేసి అక్కడైతే చెట్లు నాటుతూ ఉంది. ఇంక ఈలోపు అలాగ అందరం కలిసి అయితే ఇంకా ఎవరెవరు ఎలా ముగ్గులు వేశారా అని చెప్పేసి అయితే చూడడానికైతే ఇక్కడ అందరం కలిసి అయితే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా బజార్లో ముగ్గులన్నీ ఇంకా అందరం అయితే చూసుకుంటూ అలాగైతే వస్తూ ఉంటామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఒక 40 మినిట్స్ అయినా ఇంకా అక్కడ బజార్లోనే ఉండిపోతాము. చాలా బాగుంటుంది. ఇక్కడ అందరు చూసారు కదండి, ఇంకా వెరైటీ వెరైటీ ముగ్గులు అంతే వేశారనమాట. చాలా బాగున్నాయి ముగ్గులన్నీ కొనైతే. మేమైతే ఫస్ట్ రోజు అయితే కుండలు వేసాము. నెక్స్ట్ రోజు ఇంకా అందరం ఇలా ఫ్లవర్స్ అయితే వేసుకుంటాం అనమాట. ఇంకా అందరూ డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తారు. ఇక్కడ వీళ్ళు చూసారు కదా, ఒక ఎద్దు వేసేసి అందరు దాంట్లోకైతే ఇలా ముగ్గు అయితే వేస్తూ ఉన్నారనమాట.
ఎంత బాగుందో చూసేది ఆ గ్రీనరీగా మొత్తం అయితే. మా బజార్ ఎండింగ్ అంతా ఇంకా పొలాలే ఉంటాయి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన మొత్తము. ఇంకా అలాగ మంచు పడుతూ చాలా బాగుంటుందండి చూడడానికైతే, మస్తు ఉంటుంది అనమాట. అలాగైతే ఇంకైతే ముగ్గులన్నీ చూసేసి ఇంకా అలా నవ్వుకుంటూ అయితే ఇంక రిటర్న్ అయిపోయాము. ఇదే అనమాట మా అమ్మమ్మ వాళ్ళ అయితే ఇలా ఎండింగ్లో అయితే ఉంటుంది. మంచిగా టెంకాయ చెట్లు, అరటి చెట్లు అవన్నీ వేస్తుంటాం అనమాట. అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన మాది కొంచెం సొప్ప వేసి ఉంటాం అనమాట బర్రెల కోసం అని చెప్పేసి. అక్కడ టెంకాయ చెట్లు అన్నీ వేస్తుంటాం. చాలా చల్లగా ఉంటుందండి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. సమ్మర్లో కూడా ఇంకా అలానే ఉంటుంది. ఇంకా అలాగా ముగ్గులన్నీ చూసేసి అయితే వచ్చామన్నమాట.
చిన్న చెట్లు బాగా బతికినా చాలా ఫ్లవర్స్ వస్తాయి.
ఇంక ఈ విధంగా అయితే చెట్లు అన్నీ అయితే నాటుతూ ఉంది. రెండు తీసుకొచ్చిందండి, రెండు ఒకే దిక్కున ఎందుకులే అని చెప్పేసి అయితే ఇక్కడ సపరేట్ సపరేట్గా అయితే చెట్లు అయితే నాటుతూ ఉంది.
ఇప్పుడు పోయకూడదు సాయంత్రం.
ఇంక ఈలోపు మా వాడుగా నిద్రలేసి వచ్చాడనమాట. అప్పుడే ఇంక అప్పుడు దాకా పడుకొని అప్పుడే నిద్రలేసి అయితే వచ్చాడు. ఇంక ఈలోపు మేము ముగ్గులన్నీ వేసుకుని అలా పెత్తనాలన్నీ అయిపోయేసరికి అయితే మా అమ్మ ఇల్లు మొత్తం క్లీన్ చేసేసి ఇక్కడ మార్నింగ్ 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 పొంగల్ పెట్టుకుంటాం కదా, ఇక్కడ పొంగలకు గానైతే ఇంకా రెడీ చేసేస్తూ ఉంది. ఒక సైడ్ అయితే పొంగల్ కోసం అని చెప్పేసి బియ్యం అయ్యి పెట్టేస్తుంది అనమాట.
పప్పు మీద.
ఇందులో వచ్చేసి మనకి పెసరపప్పు చేసుకుంటాం కదండి, అది మనకి ఇంట్లో చేస్తున్నామని అంటే ఇంట్లో మనకి పెసరపప్పుతో చేస్తారు కదా వాటితో అనమాట. అలా పెసరపప్పు అయితే ఒక సైడ్ పెసరపప్పుకి, ఒక సైడ్ అయితే ఇంకా పొంగల్కి అయితే పెట్టేసింది. ఇక్కడ కింద కూర్చొని అయితే ఇంకా పొంగల్ కోసం అని చెప్పేసి బెల్లం అంతా దంచుతూ ఉందన్నమాట. చూసారు కదా, మంచిగా ఒక న్యూస్ పేపర్ వేసుకొని ఇంకా బెల్లం అవన్నీ అయితే దంచేస్తూ ఉంది. ఇంక మా వాడైతే ఇంక మా అమ్మకి అక్కడ ఏదో మాటలు చెప్తూ కూర్చొని ఉన్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా స్నానానికి అయితే వెళ్ళలేదు, ఇంకెందుకంటే ఇంకా 10కి అలాగైతే ఇంకా ఎద్దుల పందాలు అన్నీ స్టార్ట్ అయిపోతాయి అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇంక ఎద్దుల పందాలంటే ఇంకా మా ఇంటికి దగ్గరేనమాట, ఇంకెవరొకరు వస్తూ ఉంటారు. ఇంక అందుకని చెప్పేసి కొంచెం కర్రీస్, రైస్ అవన్నీ ఎక్కువే పెడతామన్నమాట. చెప్పలేమండి ఇంక ఏ టైంలో ఎవరు వస్తారు. ఇంకా అన్నం తినకుండా పంపించామంటే అది బాగుంటుంది కదా, ఇంక అందుకని చెప్పేసి సాంబార్ పెట్టేసామనుకోండి ఇంకెంతమంది వచ్చినా ఇబ్బందే ఉందన్నమాట. హ్యాపీగా వాళ్ళకి లంచ్ అయితే పెట్టేయచ్చు. ఇంకా సాంబార్ కోసం అని చెప్పేసి అన్నీ కట్ చేసి ఇస్తూ ఉన్నాను అనమాట మా అమ్మకైతే. ఇంకా మా అమ్మ అయితే ఇంకా పూజ చేసేసి ఇంకా వంటకాలు స్టార్ట్ చేసేసుకుంటుంది. ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టేసి మనం స్నానానికి వెళ్దాంలే అని చెప్పేసి అయితే అవి కట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈలోపు మా చెల్లి అయితే ఇంక మా వాడికైతే మంచిగా అయితే హెడ్ బాత్ చేయించుకొని వచ్చేసింది అనమాట. ఇంక ఇవన్నీ కట్ చేసి పెట్టేసి అయితే నేను అయితే వెళ్ళిపోతాను. ఇంక ఈలోపు మా అమ్మ అయితే పొంగలి, పప్పు అవన్నీ రెడీ చేసి పెట్టేస్తుంది. ఫస్ట్ మనం దేవుడికి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ తర్వాత మనకి ఇంకెంత లేట్ అయినా ఏం కాదు కదా. ఇంకా మార్నింగ్ నుంచి మేమైతే ఏం తినకుండా ఇంకొకేసారి అయితే దేవుడికి పొంగల్ పెట్టుకునే దాకైతే ఇంకెవరమైతే ఏం తినలేదు. ఈవెన్ మా బాబు కానీ ఏం తినలేదనమాట. ఇక్కడైతే ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయి వచ్చేసాము. ఇంకా అరిటాకులో మనకి దేవుడికి ఇంకా పొంగల్ అవన్నీ నైవేద్యం పెడతారు కదండి, ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా మా చెల్లి వెళ్ళి ఇలాగ అరిటాకు అయితే తీసుకొచ్చింది. చూసే కదా, ఒక పెద్ద ఆకు మొత్తం తీసుకొచ్చేసింది అనమాట. ఇక్కడ మా వారైతే ఇవాళంటే చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తూ ఉన్నారు. ఇలాగ 3 నైవేద్యాలు అయితే పెడతారు కదండి.
ఇలాగ చిన్నగా 3 ఇస్త్రాకులు అయితే కట్ చేసేసాడు. ఇంకా దేవుడికి అయితే మంచిగా ఇలా పెట్టేసుకున్నాం అనమాట. ఇందాక నిప్పులు మంచిగా వస్తాయని చెప్పాను కదా, అది తీసుకొచ్చేసి ఇంకా సాంబ్రాణిగానైతే వేసేసాము. చాలా బాగుంటుందండి సాంబార్ వేస్తే, నాకు మాత్రం చాలా ఇష్టం అనమాట. మంచిగా మనకి ఇల్లంతా ఆ పాజిటివ్ వైబ్సే ఉంటాయి కదా. ఇంకా ఇలాగా దేవుడికి పెట్టేసుకున్న తర్వాత అయితే మనము డోర్స్ అవన్నీ క్లోజ్ చేసేసి అయితే ఒక 5 మినిట్స్ అలాగైతే ఇక్కడ బయటకు వచ్చి కూర్చొని ఉన్నాం అనమాట. ఇక్కడ మా చెల్లి ప్లేస్ చూసారు, సారీ ఫేస్ చూసారు కదా, ఆకలేస్తుందంట. ఇంకా అలా రెడీగానే అవ్వలేదు, జస్ట్ డ్రెస్ వేసుకునింది. ఇంకా అక్కడ కూర్చొని ఉందనమాట, ఆకలేస్తుంది అని చెప్పేసి అయితే. ఇంకా అందరం అయితే ఇంకా కొద్దిసేపు అలాగ బయట ఉండేసి అయితే ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా దేవుడికైతే ఇంకా నైవేద్యం చెల్లిస్తూ ఉన్నామన్నమాట. 3 నైవేద్యాలు పెట్టాం కదండి, మా వాడికి ఒకటి కావాలంట. తీసుకొని చూసారు కదా ఎంత బుద్ధిమంతుల్లాగా మా నాన్న పక్కన కూర్చొని ఎలా తింటూ ఉన్నాడో. ఫస్ట్ అయితే బాగా తిన్నాడు, ఇంక లాస్ట్ అయితే మొత్తం అయితే అందులో నెయ్యి పప్పు మొత్తం కలిపేసి అయితే ఇంక వదిలేసాడు లాస్ట్ కొంచెం అయితే. ఇక్కడ మా నాన్న పక్కన కూర్చొని అయితే ఇక్కడ బాగా ఆకలేసేసినట్టుంది, ఇంకేం తినలేదు కదా, టైం 9:30 10 ఎంత అయిపోతుంది అనమాట అప్పటికే. ఇంక బాగా ఆకలేసేసినట్టుంది, ఇంకొంచెం అయితే తిన్నాడు. ఇంక ఇలాగైతే అందరం కూర్చొని అయితే దేవుడికైతే చెల్లిస్తూ ఉన్నామన్నమాట. ఇంకా ఆ రోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే పొంగలి పప్పు అయితే దేవుడి కోసం ప్రిపేర్ చేస్తారు కదా, కొంచెం ఎక్కువే చేసుకుంటాం కదండి, అంత కరెక్ట్గా ఏం చేసుకోం కదా. ఇంకా ఇలాగనే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా మంచిగా బోండాలు ఇంకా రెడ్ చట్నీ కానీ చేస్తుంది అనమాట. ఇంకా అందరం అయితే ఇక్కడ కూర్చొని అయితే దేవుడికైతే ఇంక నైవేద్యం చెల్లి చేస్తూ అయితే మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తూ ఉన్నాము. మంచిగా అయితే ఇలాగా అరిటాకుల్లో పెట్టుకొని తిన్నామన్నమాట. చాలా బాగుంటుంది కదా అరిటాకులో పెట్టుకొని తింటే. ఇక్కడ అరిటాకులో పెట్టుకొని తింటూ ఉన్నాము. ఇంకొక సైడ్ అయితే ఇంకా మొత్తం అయితే ఇంక వీడియో కాల్ చేస్తున్నారు. ఇంకా మా వాడికి చూపిస్తూ ఉన్నారనమాట, మా వాడిని చూపిస్తూ ఉన్నారు. వాడైతే అసలు మాట్లాడండి, ఇక్కడ ఉన్నాడంటే ఇంక ఇక్కడే ఉండిపోతాడు. ఇంక మొత్తం వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇంక వాళ్ళతోనే ఫోన్లో మాట్లాడమంటే మాత్రం అసలు మాట్లాడడు వాడు. ఇంక ఈ ఏజ్లో ఇంకా I think so ఇంక ఇలానే ఉంటారేమో ఈ ఏజ్ పిల్లలందరూ అయితే. ఇక్కడ చూసారు కదా మొత్తం పప్పు అన్నీ వేసి అయితే కలిపేస్తూ ఉన్నాడు. ఇంక వాడి ఇష్టము. ఇంక మా అమ్మ వాళ్ళు కానీ ఏమనరండి, ఇంక వాడు ఏం చేస్తే ఇంక అది. ఇంకేమన్నామంటే ఇంక చెప్పాలంటే ఇంక మమ్మల్నే తిడుతూ ఉంటుంది మా అమ్మ అయితే. ఇంక వాడిని మాత్రం ఏమనరీరు, అంత గారభంగా ఉంటుంది అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఇంక అక్కడ వంట అంతా అయిపోయింది. ఇక్కడ 11, 11:30 ఆ టైంలో అయితే ఇక్కడ ఎద్దుల పందాలు జరుగుతున్నాయి కదండి, ఇక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ప్రతి ఇయర్ జరిగేదే కదండి, ఎందుకనో ఈసారి అంత ఇంట్రెస్ట్ రాలేదన్నమాట. ఇంక సరే ఒకసారి చూసేసి వద్దాంలే అని చెప్పేసి అయితే ఇంకా మా బాబుని తీసుకొని ఇంకా బజార్లో సైన్యం మొత్తం కదిలేమండి. ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఎద్దుల బండి పోటీలు కానీ స్టార్ట్ అయిపోయాయి ఆల్రెడీ. ఒక అంటే ఫస్ట్ జంట అంటారు కదా, అయిపోయింది అనమాట. ఇంక ఇది వచ్చేసి సెకండ్ జంట అంట. ఇక్కడైతే చూస్తూ ఉన్నాము, ఇక్కడ స్టార్ట్ అయిపోయాయి అనమాట. అసలుకి బ్లడ్ అయితే కారిపోతుందండి ఒక ఎద్దుకైతే. ఇక్కడ కనిపిస్తుంది కదా మీకైతే, అసలు లెఫ్ట్ సైడ్లో ఉండేదానికైతే బ్లడ్ కారిపోయింది, అంత లావును కొట్టేశారు. ఇక్కడ పైన ఒక సైడ్ స్టేజ్లో అయితే మనకి భోగి రోజు అయితే మనకి ముగ్గుల పోటీ జరిగింది కదా, ఇంకా వాటికైతే ఇక్కడ అన్నీ అయితే ఇక్కడ పైన ప్రైజెస్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇక్కడ మేమైతే ఒక 10-15 మినిట్స్ అంతే ఉన్నాము. ఎండ కొంచెం ఎక్కువగా ఉండింది. ఇంకా మా బాబుకు చూపించేసి అయితే ఇంక ఇంటికైతే తీసుకెళ్ళిపోయాను. ఇంకైతే మా ఇంటికి దగ్గరేలే అండి, శివాలయం మా ఇంటికి దగ్గరేను. ఇక్కడ ఇలాగైతే మా ఇంటి వరకు అయితే ఇంకా బైక్స్ కార్స్ అవన్నీ పార్కింగ్ తోటి నిండిపోతాయి అన్నమాట. మా ఇంటి అంటే కొంచెం దూరము, ఇంకా బైక్స్ అవన్నీ అయితే మొత్తం పార్కింగ్ చేసేస్తారు. మా ఇంటి దగ్గర కానీ అయితే ఫుల్ అంత జనం వస్తారనమాట. చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి మా ఊర్లో అయితే. ఇలా ముగ్గుల పోటీలు కానీ ఎద్దుల బండి పోటీలు ఇవన్నీ అయితే బాగా చేస్తారనమాట. చాలామంది ఎక్కువ రష్యే ఉంటుంది ఇక్కడ. ఇలాగైతే ఇంకా అవన్నీ స్టార్ట్ అయిపోయి ఎండ ఉందని చెప్పాను కదా, కొద్దిగా సేపు చూసేసి అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. ఐస్ క్రీమ్స్ ఇంకా అలానే మనకి అక్కడే వచ్చిన వాళ్ళకైతే కొంచెం వెజిటేబుల్ రైస్ అవన్నీ కానీ పెడతారు. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఈలోపు అయితే మనకి జంగమోళ్ళు అంటారు కదండి, జంగాలు అంటారు కదా, ఇంక వాళ్ళైతే వచ్చారు. ఇంక ఇక్కడ వీళ్ళకైతే మనము బియ్యము ఇంకా అలానే మనీ, పండగ మనం పిండి వంటలు చేసుకుంటాం కదండి, అవన్నీ అయితే వీళ్ళకైతే పెట్టాలి. మనకి మన నాన్న సైడ్ ఉంటారు కదండి, ఇంక వాళ్ళు చనిపోయి ఉంటారు కదా, వాళ్ళ పేర్లతో అయితే అందరికి ఇలాగా చదివిపిస్తారనమాట. చదివిపిస్తారు, చదివిస్తారు ఏదో నాకు కరెక్ట్గా తెలీదు. వాళ్ళ పేర్లని మనం చెప్తూ ఉంటే ఇంకా వాళ్ళు కానీ అలాగా చదువుతూ ఉంటారు ఏదో సంథింగ్. ఇంక ఇలాగైతే ఇక్కడ ఇవన్నీ అయితే ప్రాసెస్ అయితే ఇంక వీళ్ళిద్దరు చేస్తూ ఉన్నారు. ఇక అలా కూర్చొని అయితే కొంచెం వీడియో అయితే తీసాను అనమాట. కొద్దిసేపు అయితే అలా గంటలు వామిస్తూ అలా అయితే చేస్తూ ఉంటారు, చూసారు కదా.
దక్షిణ ఎవరి చేతినాడు మూడు వర్ణములు బ్రహ్మ కర్పణన్నాడు పంచగ్రహాల పంచమడాలు కర్పణన్నాడు ఆ
ఇలాగైతే నేమ్స్ అన్నీ అయితే చదువుతూ ఇలాగైతే చేస్తూ ఉన్నారనమాట. గంట కొడుతూ నేమ్స్ అయితే చదువుతూ ఉన్నారు. మా నాన్న అంటే అసలు ఎన్ని నేమ్స్ చెప్పాడో ఎలా గుర్తున్నాయో ఏమో మొత్తం అయితే. ఇంకా చాలా నేమ్స్ చెప్పారు, అవన్నీ అయితే ఇక్కడ చదువుతూ ఇలాగైతే చేస్తూ ఉన్నారనమాట. మనకి ఇలాగ ప్రతి ఇయర్ వస్తారండి sankranthi రోజు అయితే మనకి ఆఫ్టర్నూన్ నుండి అయితే ప్రతి ఇయర్ అయితే ఇంక వీళ్ళిద్దరే వస్తూ ఉంటారనమాట మాకైతేను. ఇంకా అక్కడి నుంచి కట్ చేస్తే ఇది ఈవినింగ్ టైంలో, నైట్ అనమాట. ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడైతే షటిల్ అయితే ఆడుతూ ఉన్నామన్నమాట. మా వారు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, డైలీ ఆడతాడనమాట. నేనైతే అక్కడైతే ఒక బ్యాట్ ఖాళీగా ఉందని చెప్పేసి అయితే ఇంకా అక్కడికి వెళ్ళి అయితే షటిల్ అయితే ఆడాను అనమాట. ఇది ఒక కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ ఏమో అలాగైతే ఆడాను. ఫుల్ చెమటలు పట్టిపోయాయండి నాకైతే ఆ కొద్దిసేపటికే. ఈ మధ్య అలవాట్లేదు కదా, ఫుల్ చెమటలు పోసేసాయి. మా వారు మాత్రం ఎంతసేపు ఆడుతూనే ఉంటాడు. ఇంకొద్దిసేపు అలాగ ఆడిన తర్వాత అయితే ఇక్కడ మళ్ళీ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి డిన్నర్ అంతా చేసేసిన తర్వాత అయితే ఏదో డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందంట మా ఊర్లో అయితే, ఇక అక్కడికి వెళ్దామని చెప్పేసి అయితే అందరం అయితే ఇలాగ వెళ్తూ ఉన్నామన్నమాట. ఇంకా మా బజారం అందరం అయితే ఇలా కట్ట కట్టుకొని అయితే ఇక్కడ వెళ్తూ ఉన్నాం అనమాట. చూసారు కదండి ఎంతమంది అయితే వెళ్తూ ఉన్నాము.
ఇంకా మా బాబు.
అయితే నిద్రపోయాడు. ఇంక నేను మా చెల్లి వెళ్తున్నాం అనమాట. మా అమ్మగారు నిద్రపోయింది. ఇంకైతే డ్యాన్స్ ప్రోగ్రామ్ అని చెప్పేసి వెళ్ళామన్నమాట. అక్కడ అంతేం అనిపించలేదు. ఒక హాఫ్ అన్ అవర్ కానీ లేములే అండి, ఒక 15-20 మినిట్స్ ఉండేసి అయితే ఇంకా అక్కడి నుంచి అయితే ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇదన్నమాట మనకి రోజుటి vlog అయితే. వీడియో కనుక like, share and subscribe friends. Bye bye, thank you for watching.